ఎన్నికల సీజన్ వచ్చిందంటే చాలు ఎంపీలు ఎమ్మెల్యేలుగా అప్పటి వరకు ఉన్నవాళ్ళు అదేంటో ఒక్కసారిగా అడ్డ మీద కూలీలుగా మారిపోతారు. అడ్డ మీద కూలీలు లెక్కనే ఎవరు చేదన కాసింత మంచి ఆఫర్ ఇస్తారంటే పరిగెత్తూ ఉంటారు. మేమొత్తాం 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 అసే అచ్చ అడ్డ మీద కూలీలు లెక్కనే ఉంటారు. ఆ ఇచ్చిన దాంట్లో కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం, కొందరు ఎమ్మెల్యేలు కాకుండా ఎంపీలుగా అవకాశం ఇస్తూ ఉంటే ఆడగాని సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇంకా దేనికోసం మేము పర్లాడి ఇంకో పార్టీలోకి పోతూ ఉంటారు. ఏ పార్టీలైనా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఇది మనం చూస్తూనే ఉన్నాం. సో అడ్డ మీద కూలీలు అంతే, ఏడ ఆఫర్ ఇస్తే ఆడికి పరిగెత్తారు. లేదంటే కొందరు ఏదో బిర్యానీ మందు పెట్టినా ఏమి ఇచ్చింది లేపా నాసిరకం, బిర్యానీ ఒకటే ఇచ్చిండు మందు పోయలే అంటే రకరకాల అసంతృప్తి. ఇక్కడ వీళ్ళు కూడా ఎంపీలు ఎమ్మెల్యేలుగా అప్పటి వరకు ఉన్న వాళ్ళు కూడా సేమ్ పాత్ర పోషిస్తూ ఉంటారు. ఇక టికెట్ రాలేదంటే పక్కకి జంప్ అయిపోయి ఎక్కడ లేని నీతి వాక్యాలు అబో మామూలుగా బోధించారు. వినేవాళ్ళు ఎర్రిపప్పులు అనుకుంటారో, లేకపోతే మనం మాట్లాడుతుంటే మనం వాళ్ళు ఎర్రిపప్పల్లాగా వినేవాళ్ళు చూస్తున్నారు, అదే అదే మనకు అర్థం కాలేదని చెప్పి వాళ్ళకి తెలుస్తుందో లేదో మనకైతే తెలియదు. కానీ రకరకాలుగా సో రాజకీయము, వ్యక్తులు, ఎంపీలు ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు ఇటువంటి ప్రవర్తన చూపించే క్రమంలో తాజాగా మాజీ మంత్రి అనీల్ కుమార్ యాదవ్ చేసినటువంటి కమెంట్స్, తాను పార్టీ మీద నిబద్ధతతోటి ఒక కమిట్మెంట్ తోటి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయకుడికి తన నాయకుడి మీద ఉన్న నమ్మకం, నాయకుడిగా ఆయనకు చాలా చాలా అంశాలు పరిగణలోకి తీసుకొని ఉంటుంది, వాటన్నింటినీ రెస్పెక్ట్ చేసే నాయకుడి ప్రకారం మనం ముందుకెళ్ళాలి అని అనీల్ కుమార్ యాదవ్ చేసినటువంటి కమెంట్స్ ఏవైతే ఉంటాయో వైసిపి సోషల్ మీడియా ఒక రకంగా అనిల్ కుమార్ యాదవ్ను ఒక రెఫరెన్స్గా చూపించి మిగిలిన వాళ్ళను విమర్శించుకుంటూనే అనిల్ కుమార్ యాదవ్కి జేజేలు పలుకుతున్నారు. మనం చాలాసార్లు చెప్పాం, ఏం ఒకసారి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, ఎంపీ టికెట్ ఇవ్వలేదు అంటే మీ కొంపలు మరి మునిగిపోయినట్లేనా? రాజకీయంగా మీ పార్టీ కోసం పనిచేయచ్చు కదా, రాజకీయంగా పార్టీ బలోపేతం కోసం పనిచేయచ్చు కదా. ఏమో ఉన్న మొత్తం అది ఆ రెండు ఉన్నోళ్ళేనా అంటే ఏ రాజకీయ పార్టీల్లో అయినా పోటీ చేసిన నూట డెబ్బై ఐదు మంది తప్ప ఇంకెవరు ఉండొద్దా ఉండొద్దా? తాజాగా అనిల్ కుమార్ యాదవ్ నర్సరావుపేట నుంచి ఎంపీ బరిలో దిగుతున్నాడు అనే వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్న వేళ ఆయన చేసిన కమెంట్స్ ఏంటి? నర్సరావుపేట కాదు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పంపి పంపించినా పోతా, లేదు ఏమి ఇవ్వకుండా ఉంటా. ఏం నేను ఒక్కనే నా శాశ్వతం? రెండు వేల పద్నాలుగు ముందు నెల్లూరులో నేను లేను, నేను వచ్చా, పద్నాలుగులో గెలిపించాడు, పంతొమ్మిదిలో గెలిపించారు ప్రజలు, మా నాయకుడు అవకాశం ఇచ్చారు, మా నాయకుడు గెలిపించాడు. అసలు అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి ఎటుకన్నా పోతున్నారంటే సెల్ఫీలు ఎవరి వల్ల దిగుతున్నా? మా నాయకుడు నాకు ఇచ్చిన అవకాశం మన మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. ఒక మంత్రి అయ్యాను అంటే ఎవరి వల్ల? మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. మరి ఇప్పుడు ఆయన నెల్లూరు కాదని వెళ్ళి నరసరావుపేట వెళ్ళు, లేకపోతే లేదు ఇంకో దగ్గర పక్కన పెట్టేసిన నష్టమేముంది?
నాకు ఇన్ని అవకాశాలు ఇచ్చారు, మరి ఆయనకని మేము అవకాశం ఇవ్వద్దా? నరసరావుపేట కాదు ఇంకేటి నుంచి పోటీ చేసిన, అవును ఇక్కడ గల్లీలో కొట్లాడిన ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు ఢిల్లీలో పోయి కొట్లాడదాం మా నాయకుడి కోసం. ఎక్కడున్నా తగ్గేదేలే, జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉంటా, జగన్మోహన్ రెడ్డి గారి కోసమే ఉంటా. తనను ద్వేషించే వాళ్ళను, తన మీద కుళ్ళు కుతంత్రాలు కుట్రలు రచించే వాళ్ళ మీద తిరగబడతానే ఉంటా అని చెప్పి మా నాయకుడి నిర్ణయమే నిర్ణయమే నాకు శిరోధార్యమని అనీల్ కుమార్ యాదవ్ చేసినటువంటి కమెంట్స్ ఏదైతే ఉంటాయో సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అనీల్ కుమార్ యాదవ్ మీద మంచిగా ప్రశంసలు కురిపిస్తూ ఉంది వైసీపీ సోషల్ మీడియా.